కథను వినబోతున్న శ్రోతలకు మనవి, ఈ కథ నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులతో షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని కూడా నొక్కడం మర్చిపోకండి. మీ సూచనలు, సలహాలు కామెంట్స్ రూపంలో తెలుపగలరు. Thank you. ప్రస్తుతం చెప్పబోతున్న కథ పేరు Piriki Yuvaraaju. చాలా కాలం కిందట పర్షియాలో ఒక యువరాజు ఉండేవాడు. అతడు అన్ని విధాలా యోగ్యుడే, కానీ చంద్రుడికి కళంకం ఉన్నట్టు అతనికి పిరికితనం ఒకటి ఉండేది. యువరాజుకు 20 ఏళ్ళు నిండిన అనంతరం అతని తండ్రి చనిపోయాడు. యువరాజుకు పట్టం కట్టడానికి చాలా పెద్ద ఎత్తున సన్నాహాలు జరుగుతున్నాయి. ఆ దేశంలో ఒక విచిత్రమైన ఆచారం ఉంది. అదేమిటంటే, సింహాసనం ఎక్కే ముందు రాజు కాబోయేవాడు సింహంతో పోరాడాలి. యువరాజు కొరకు మంత్రులు ఒక సింహాన్ని తెచ్చి బోనులో సిద్ధం చేసి ఉంచారు. పిరికివాడైన యువరాజుకు ఆ సింహం గురించి ఆలోచిస్తేనే చేతులు కాళ్ళు చల్లబడసాగాయి. అందుచేత అతను రేపు పట్టాభిషేకమనగా తన గుర్రమెక్కి అర్ధరాత్రి వేళ బయలుదేరి దేశం విడిచి వెళ్ళిపోయాడు. యువరాజు 3 రోజులు ప్రయాణం చేసి ఇంకో దేశం చేరుకున్నాడు. ఆ దేశం అడవులతో, వనాలతో, నదులతో చాలా అందంగా ఉంది. ఒకచోట గడ్డి మేస్తున్న గొర్రెల మంద కనిపించింది. సమీపంలోనే ఒక కాపరి కుర్రవాడు కూర్చొని పిల్లల గ్రోవి మీద హాయిగా పాడుతున్నాడు. యువరాజు ఆ కుర్రవాణ్ణి పలకరించాడు. కుర్రాడు యువరాజును తన యజమాని ఇంటికి తీసుకుపోయాడు. ఆయన యువరాజుకు చక్కగా భోజనం పెట్టి, తమరు ఎవరు, ఏ ఊరు, ఎక్కడికి పోతున్నారు అని ప్రశ్నించాడు. అయ్యా, నేనొక యువరాజును, నా పేరు చెప్పను. పరిస్థితులు అనుకూలించక నేను దేశభ్రష్టుని అయ్యాను. ఇప్పుడు నాకు ఒక చోటు అంటూ ఏమీ లేదు అన్నాడు యువరాజు విచారంగా. అయితే తమరు మా ఇంటనే ఉండిపోండి, తమకు ఏ లోటు రాకుండా నేను చూస్తాను. ఎప్పటికైనా తమకు మంచి రోజులు రాకపోవు అన్నాడు రైతు. యువరాజు రైతు ఆతిథ్యం స్వీకరించాడు. అతను రోజు గొర్రెల కాపరి వెంబడి ఏ అడవికో ఏ జలపాతం వద్దకో వెళ్తూ ఉండేవాడు. ఒకనాడు యువరాజు గొర్రెల వెంట కొండపైకి వెళ్ళాడు. అక్కడికి ఇంకా చాలామంది గొర్రెల కాపర్లు వచ్చారు. ఆ సమయంలో దూరం నుంచి సింహం సింహం అని కేకలు వినిపించాయి. గొర్రెల కాపర్లందరూ చేతికందిన రాళ్ళు కర్రలు తీసుకుని కేక వినిపించిన దిక్కుగా పరిగెత్తసాగారు. పోయి సింహాన్ని చంపుదాం రా అన్నాడు యువరాజు వెంట వచ్చిన కుర్రాడు. కానీ సింహం మాట వింటూనే యువరాజు కొయ్యబారిపోయాడు. అతనికి నోట మాట రాలేదు. ఆ కుర్రాడు క్షణంసేపు చూసి సింహాన్ని చంపడానికి తాను వెళ్ళిపోయాడు. తన అవయవాలు స్వాధీనంలోకి రాగానే యువరాజు తన ప్రాణం రక్షించుకోవడానికి చెట్టెక్కి దానిపైన కూర్చున్నాడు. కొంతసేపటికి గొర్రెల కాపర్లు కేకలు వేస్తూ సంతోషంగా తిరిగి వచ్చారు. వారు చంపిన సింహం వారి వెంట ఉన్నది. ఇది చూసిన యువరాజు గొర్రెల కాపరి కుర్రాడుకున్న ధైర్యం కూడా తనకు లేకపోవడంతో చాలా సిగ్గుపడ్డాడు.
చచ్చిన సింహాన్ని చూస్తేనే తనకు కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. గొర్రెల కాపర్లు వెళ్ళిపోయినాక యువరాజు చెట్టు దిగివచ్చి రైతుకు కనబడటానికి ముఖం చెల్లక మరొక మార్గం పట్టుకుని పోసాగాడు. మరి 3 రోజులు ప్రయాణించినాక యువరాజు ఒక ఎడారిని చేరుకున్నాడు. అక్కడ అతనికి ఒక సైనికుల శిబిరము, దానికి సంబంధించిన డేరాలు కనిపించినాయి. ఆ శిబిరానికి నాయకుడైన సేనాపతి యువరాజుకు అన్నపానాలిచ్చి ఆదరించాడు. ఆయనతో యువరాజు తన పేరు చెప్పలేదు, కానీ రైతుతో చెప్పినట్టే తాను దేశభ్రష్టుడైన ఒకానొక యువరాజును అని చెప్పాడు. తమరు మా శిబిరంలోనే ఒక సైనికుడుగా ఉండండి, ఏ లోటు రాకుండా చూస్తాము, ఎప్పటికైనా మంచి రోజులు రాకపోవు అన్నాడు సేనాపతి. యువరాజు అందుకు సమ్మతించాడు. అతనికి ఇక్కడి జీవితం కూడా బాగానే ఉంది. కానీ ఒక రోజున సైనికులందరూ గుర్రాలెక్కి బయలుదేరుతూ యువరాజును కూడా రమ్మన్నారు. మీరంతా ఎక్కడికి పోతున్నారు అన్నాడు యువరాజు. సమీపంలో ఉన్న కొండలలో సింహాలున్నాయట, వాటిని వేటాడబోతున్నాం. చాలా కాలం యుద్ధం లేని కారణం చేత ధైర్య సాహసాలు మొద్దుబారిపోతాయి, దానికి వేట సరి అయిన విరుగుడు అన్నాడు సైనికులు సంతోషంగా. యువరాజుకు వెళ్ళక తప్పింది కాదు. ఆత్మరక్షణ కోసమే సింహంతో పోరలేని యువరాజుకు వాటిని వెతికి వేటాడే సైనికులు అతి సాహసులుగా కనిపించారు. సైనికులు కొండలలో ప్రవేశించగానే యువరాజు తన గుర్రాన్ని దారి తప్పించాడు. అతను కొన్ని రోజులు ప్రయాణం చేసి ఒక పెద్ద నగరం ప్రవేశించాడు. అతను దేశభ్రష్టుడైన యువరాజు అని చారుల వల్ల విని ఆ దేశపురాజు అతనిని తన ఇంటికి ఆహ్వానించాడు. సాటి రాజుకు జరపవలసిన మర్యాదలు అన్నీ జరిపి మంచి రోజులు వచ్చేదాకా తన ఇంట అతిథిగా ఉండమని కోరాడు. ఈ రాజుగారికి ఒక కుమార్తె ఉన్నది. ఆమె చాలా అందగత్తె, తెలివిగలది. దేశభ్రష్టుడైన యువరాజుకు ఏ విచారము కలగకుండా ఉండగలందుకై ఆమె అతని వెంటనే ఉంటూ కబుర్లు చెప్తూ ఉండేది. యువరాజు ఇక్కడికి వచ్చిన రోజు సాయంకాలం భోజనాలు అయ్యాక యువరాజు రాజకుమార్తె మాట్లాడుకుంటూ ఉండగా గది వెలుపల భయంకరమైన చప్పుడు వినిపించింది. దడదడా కొట్టుకునే గుండెతో యువరాజు ఆ చప్పుడేమిటి అని అడిగాడు. మరేమీ లేదు, నా నల్లబంటు ఆవలింత అన్నది రాజకుమార్తె. నల్లబంటు అంటే రాజకుమార్తె నౌకరైన నీగ్రోవాడు కాబోలు అనుకున్నాడు యువరాజు. మనుషుడైన వాడు ఆవలిస్తూ అంత భయంకరమైన చప్పుడు చేయటము, బంటు అలా ఆవలిస్తూ ఉంటే రాజకుమార్తెకు కోపం రాకపోవటము చూస్తుంటే యువరాజుకు ఆశ్చర్యంగా అనిపించింది. మరి కాసేపు సంభాషించుకున్న అనంతరం నిద్రపోయే వేళయింది, వెళ్ళి పడుకోండి అంటూ రాజకుమార్తె తలుపు తెరిచింది. మరుక్షణం యువరాజు గుండె ఆగినంత పనైంది. అక్కడ ఒక పెద్ద నల్లసింహం కూర్చుని ఉంది. సింహం సింహం అని ఎలుగెత్తి అరిచాడు యువరాజు. భయపడకండి, భయపడితే అరణ్య మృగాల మీద పడతాయని ఎరగరా? ఇది నా పెంపుడు సింహం.
ఏమీ చెయ్యదు. నేనే స్వయంగా మచ్చిక చేశాను. ఎప్పుడు ఇది నా వెంటే తిరుగుతూ ఉంటుంది అంటూ రాజకుమార్తె సింహం తల మీద చేయి వేసి నిమిరింది. యువరాజు కొంచెం స్థిమితపడ్డాడు. తర్వాత రాజకుమార్తె నల్లసింహాన్ని వెంట పెట్టుకుని వెళ్ళిపోయింది. ఆ రాత్రి యువరాజుకు నిద్ర పట్టలేదు. తాను బాధపడుతున్నది భయం వల్లనే తప్ప సింహాల వల్ల కాదని అతను తెలుసుకున్నాడు. గొడ్ల కాపరి కుర్రాళ్ళు సింహాన్ని చంపారు. సైనికులు సింహాలను వేటాడారు. రాజకుమార్తె సింహాన్ని స్వయంగా మచ్చిక చేసింది. వాళ్లకు భయం బాధ లేదు, తనకున్నది. అంతే తేడా. భయం లేని వాడిని సింహాలు కావు కదా, మరి ఏదీ కూడా ఏమీ చెయ్యలేదు. ఈ సంగతి తెలుసుకున్నవాడై యువరాజు తెల్లవారక మునుపే తన గుర్రం ఎక్కి ఎవరికీ చెప్పకుండా స్వదేశానికి వెళ్ళిపోయాడు. మంత్రులు రాజబంధువులు ఎంతో సంతోషించారు. నేను సింహంతో పోరాడతాను, ఏర్పాట్లు చేయండి అన్నాడు యువరాజు. మర్నాడే సింహంతో యువరాజు పోరాటం ఏర్పాటయ్యింది. యువరాజు బల్లెంతో రంగస్థలంలోకి వచ్చి ధైర్యంగా నిలబడ్డాడు. అక్కడకు సింహం ఉండే బోను తెచ్చి దాన్ని బయటికి వదిలారు. బోను తలుపు తెరవగానే సింహం పెద్ద పెట్టున అరుస్తూ ముందుకు దూకింది. యువరాజు కదలలేదు, మెదలలేదు. సింహం అతని చుట్టూ తిరిగి అతని పక్కనే కూర్చుని అతని చేతిని నాకింది. అది పెంపుడు సింహం. ఆ సంగతి మంత్రులు యువరాజు దగ్గర దాచారు. అతడి ధైర్య సాహసాలు రుజువయ్యాయి. వెంటనే పట్టాభిషేకానికి ఆహ్వానాలు వెళ్ళాయి. రైతుకు, గొర్రెల కాపరి కుర్రాడికి, ఎడారిలో సేనాపతికి, సైనికులకు, రాజుకు, ఆయన కుమార్తెకు కూడా పిలుపు అందింది. వారంతా వచ్చారు. పట్టాభిషిక్తుడికి అందరూ కట్నాలు చదివించేటప్పుడు ఆ పక్క దేశపు రాజుగారు, నేను వేరే ఏ కట్నాలు తీసుకురాలేదు, మా కుమార్తెను తెచ్చాను, ఆమెను స్వీకరించు అన్నాడు. యువరాజు రాజకుమార్తెని పెళ్లాడి చాలా కాలం సుఖంగా రాజ్యం చేశాడు. కథ సమాప్తం.